1000 వ్యూస్ వల్ల మీకు అసలు యూట్యూబ్లో వ్యూస్ వల్ల మీకు డబ్బులు రావండి. యూట్యూబ్లో 1000 వ్యూస్కి ఎంత అని అడుగుతున్నారు కదా, 1000 వ్యూస్కి మనకి వ్యూస్ లెక్క అయితే ఉండదు. అందరూ చెప్తుంటారు 1000 వ్యూస్కి ఎంతని, దానికి ఎంతని, దానికి మనీ అయితే రాదు. మనకి యాడ్ రెవెన్యూ వస్తుంది, ఓన్లీ యాడ్స్కే మనకి రెవెన్యూ అనేది వస్తుంది. సో మీకు ఇంకా ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కామెంట్ చేయండి. అనుకుందాం మనకి 1000 వ్యూస్కి రూపీస్ 22 వచ్చినాయి అనుకోండి, మనకి 1 మిలియన్ వ్యూస్కి ఎంత వస్తుంది అంటే ఒక 30,000 లెక్క వేసుకోవచ్చు. కానీ ఇది మనకి అంటే ఫిక్స్డ్ కాదు. ఇప్పుడు మీకు ఎన్ని వ్యూస్ వచ్చినాయో దాన్ని బట్టి కానే కాదు కాబట్టి యాడ్ రెవెన్యూ నుంచి మీకు మనీ అనేది ఎర్న్ అవుతుంది. కాబట్టి మనం ఇక్కడ లెక్క ఎర్న్ యాడ్ రెవెన్యూనే చూసుకోవాలి. కాబట్టి మనకి వ్యూస్ వల్ల రానే రాదు. అది 1000 1 మిలియన్ వ్యూస్ వస్తాయంటే 1 మిలియన్ అంటే ఎంత, మన 10 lakhs అనమాట. 10 lakh views అనేది మనకి రావాలి. 10 lakh views వస్తే ఎట్లా వస్తాయి మనకి? ఒక 1000 వీడియోస్ చేయాలి. ఒక్కొక్కళ్ళు అయితే లక్ బాగుంటే 1 వీడియో 2 వీడియోస్కి వచ్చేస్తాయి. 1 వీడియో మీరు చూస్తూనే ఉంటారు, మిలియన్స్ ఎర్న్ చేస్తారు. So this is all depends on ad revenue. Me views అవన్నీ దేని మీద ఆధారపడి ఉంటుంది? ఓన్లీ మీ వ్యూస్ మీద అయితే అస్సలు కాదు. వ్యూస్ మీద అయితే అస్సలు కాదండి. వ్యూస్ మీద మీకు ఎటువంటి యాడ్ రెవెన్యూ అనేది రాదు. ఎన్ని యాడ్స్ వస్తున్నాయి పర్ వ్యూకి, వ్యూ అసలు లెక్కే లేదండి. పర్ వ్యూ అనేది లెక్క లేదు. It's only for the ఇప్పుడు 1000 ఎలా ఉంటుందంటే 1000 వ్యూస్కి మీకు ఒక యాడ్ అనేది వచ్చిందంటే ఫస్ట్ యాడ్ అనేది ఇస్తారు. కొంతమందికి అసలు వ్యూస్ అనేవి తెలీదు, ఎలా వస్తుంది యాడ్ రెవెన్యూ, ఎలా డాలర్స్ సంపాదించేసి అనేది తెలియదు అనమాట. ఒక డాలర్ ఎలా వస్తుంది అని అంటే మనకి ఒక యాడ్ వచ్చిందంటే ఒక్క వీడియోలో ఒక్క యాడ్ వచ్చింది, దానికి 1000 వ్యూస్ ఉన్నాయి అంటే ఇప్పుడు మీరు ఎంత 0.8, 0.5, 0.55, 0.8 ఇట్లా మన వ్యూస్ని బట్టి ఉంటుంది. యాడ్ వచ్చింది కదా మీకు, ఒక వీడియోలో ఒక యాడ్ వచ్చింది అంటే మనకి స్టార్టింగ్ వీడియోలో ఒక్క యాడ్ అనేది వచ్చింది. ఆ ఒక్క యాడ్కి మీకు ఎలా యాడ్ అవుతుంది? వ్యూస్ వల్ల అయితే మీకు రాదు రెవెన్యూ. ఆ యాడ్ వచ్చినందువల్ల 1000 మంది చూడడం వల్ల ఇప్పుడు బాగా అర్థమవుతుంది కదా మీకు. 1000 మంది ఆ యాడ్ని చూసారు. 1000 మంది చూడరు కదా, 1000 మంది యాడ్ని చూసి ఉండరు ఫుల్గా. కొంతమంది ఫుల్ యాడ్ని చూస్తారు, కొంతమంది స్కిప్ యాడ్ చేస్తారు కదా. స్కిప్ మీద మనం కొడతాం కదా, ప్రెస్ చేస్తాం, క్లిక్ చేస్తాం కదా. అలా స్కిప్ యాడ్ చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు లెక్క ఉంటుంది దానికి. ఆ వీడియోకి స్కిప్ యాడ్ ఎంతమంది చూసారు, ఫుల్ యాడ్ ఎంతమంది చూసారు, దాన్ని బట్టి మీకు ఉంటుంది తప్ప మీకు 1000 views మీదైతే రాదు. ఇది లెక్క అండి. సో ఇది చేయగా చేయగా తెలుస్తుంది. న్యూ క్రియేటర్స్ కోసం నేను వీడియోస్ చేస్తున్నాను ఇంక నుంచి. So total A to Z నేర్చుకున్నాలనుకుంటే నేను మీకు ఆన్లైనే కాకుండా బయట కూడా క్లాసెస్ తీసుకుందాం అనుకుంటున్నాను. సో ఎంతమందికి అయితే ఇంట్రెస్ట్ ఉందో నాకు కామెంట్ చేయండి, దాన్ని బట్టి నేను చెప్తాను మీకు. సో ఇది వాళ్ళ వీడియో అండి. వ్యూస్ మీదైతే మనకి రానే రాదు యాడ్ రెవెన్యూ. అదే యాడ్ రెవెన్యూ మీకు అనలిటిక్స్లో మీరు వెళ్ళి చూస్తే మీకు నేను అది చూపిస్తాను ఎట్లా వస్తుంది అనేది మీకు వీడియోలో పెడతాను చూడండి. క్లిప్ అయితే పెడతాను. 0.8, 0.5, 0.4 అట్లా $1.1 .22 అట్లా ఉంటుందన్నమాట. సో ఒక్క వీడియోకి మీకు అంత రెవెన్యూ అయితే వచ్చేది. ఏది ఒక 1 మిలియన్ వచ్చిందంటే మీకు ఆస్కారం ఏముంటుందంటే అప్పుడు మనకు $1, $2 అలా సంపాదించుకోవచ్చు, డాలర్స్లో వెళ్తున్నప్పుడు. కానీ ఇప్పుడు థౌజండ్స్లో మీకు వ్యూస్ వస్తే మాత్రం మీకు ఎప్పటికీ మీకు అట్లా డాలర్స్లు అనేవి రావు. $1, $2, $5, $10 అని రావు 1000 views ఉంటే మాత్రం. ఇది మీకు క్లియర్ చేయాలనుకుంటున్నా. చాలామందికి ఈ విషయం తెలీదు. సో అందరూ చేసే వీడియోలు చూస్తారు, వ్యూస్ మీద వస్తుంది అనుకుంటారు. వ్యూస్ మీద అయితే రావు మీకు. వ్యూస్ మీద అయితే రెవెన్యూ అనేది youtube లో రాదు, అది లెక్క కాదు. సో ఇది క్లియర్ అయింది కదా. మిగతా అనలిటిక్స్ అనేది, అనలిటిక్స్ గురించి కానీ ఈ రెవెన్యూ గురించి కానీ ఒక విషయం ఎవరూ చెప్పనివన్నీ తెలుసుకోవాలనుకుంటే youtube లో ఇప్పుడు నేను అన్నీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చాలామంది వెతుకుతున్నారు, ఎక్కడ ఎవరికి ఏ నాలెడ్జ్ దొరకడం లేదు, అందరూ సీక్రెట్గానే ఉంచుతున్నారు. ఇప్పుడు మనము ఏమైనా మనకు వచ్చిన నాలెడ్జ్ మనం షేర్ చేసుకుంటే మన విజ్డమ్ అనేది పెరుగుతుంది. నేను ఒక ఇది చూసానండి, everybody is asking which app you are using అని అడుగుతారు. అందరిని అడుగుతున్నారు కదా, ఏం యాప్ యూజ్ చేస్తున్నారు ఏంటి మీరు అని చెప్పి, కానీ చెప్పడం లేదు. ఎందుకు? విజ్డమ్ షేర్ చేసుకుంటే పెరుగుతుంది. విజ్డమ్ అనేది మనతో ఉంచుకుంటే మనకేమీ రాదు. దీని ఎగ్జాంపుల్లే నేను ఏంటంటే మన ఉన్న నాలెడ్జ్ని మనం నలుగురితో షేర్ చేసుకుంటేనే మనకి విజ్డమ్ పెరుగుతుంది, ప్రాస్పెరిటీ కూడా మనది పెరుగుతుంది ఓన్లీ షేరింగ్ నాలెడ్జ్ వల్ల. అది మీకు తెలుసా? సో అందుకనే I'm going to share all the wisdom I gain till now. అంటే నేను మీతోని ఏ యాప్ ఎలా యూజ్ చేస్తారు, ఏ యాప్ నేను యూజ్ చేస్తాను అనేది అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఎలా వీడియోస్ చేస్తాను అనేది నాకు తెలిసిందంతా మీతో షేర్ చేసుకుంటాను. యూట్యూబ్లో అయితే నేను చూస్తున్నాను ప్రతి ఒక్కరూ చాలామంది యూట్యూబర్స్ అసలు ఎంతోమంది రానప్పుడు క్వశ్చన్ చేస్తుంటే కామెంట్స్లో కూడా ఆన్సర్ అనేది ఆన్సర్ చేస్తున్నారు చాలా వరకు. కానీ చాలా అనేది మనని రివీల్ చేయడం కూడా కష్టంగా ఉంది. అందరికీ అన్నీ మనం చెప్పలేం కదా. సో నేను నా వంతు నేను హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నాను. సో మీరు ఎంతవరకు అయితే మీరు తెలుసుకొని దాన్ని మీరు ఇంప్లిమెంట్ చేయగలుగుతారనేది మీ మీద ఉంటుంది. సో కొత్తగా youtube స్టార్ట్ చేసిన వాళ్ళందరూ కూడా ఉండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. వీడియోని ఎక్కువగా షేర్ చేస్తే అందరికీ తెలుస్తుంది. నా ఉద్దేశం కూడా ఇదేనండి, షేర్ చేయండి. ఎంతమంది ఇప్పుడు మనము మనమే ఉండాలి అని మనతోనే అన్నీ ఉండిపోవాలి అని అనుకోకూడదు. నలుగురికి షేర్ చేయాలి. మీకు వేరే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Thank you, thank you so much. Thank you, thank you.